నిన్న మధ్యాహ్నం ఆ లైన్ లో ఉండి ఇక్కడ ఇంత ఇంత మూడింటికి లైన్ లో స్టార్ట్ చేశారు. ఇంత మటుకు ఇక్కడ వరకు ఒక కిలోమీటర్ వరకు రాలేదు. విఐపి కేటగిరీ కాకుండా విఐపి కేటగిరీ వదిలిపెట్టాలండి. విఐపి కేటగిరీ వల్ల మేము మా సామాన్లు బాగా సఫర్ అవుతున్నాము. వాళ్ళ వల్ల మేము ఇబ్బంది పడ్డాం ఏంటంటే, ఆ చిన్న పిల్లలు ఉన్నారు, పెద్దవాడు నాకు బీపీ డౌన్ అయిపోయింది, అంత చాలా ఇబ్బంది పడుతున్నారు వారికి. విఐపి విఐపి వాళ్ళ వల్ల మాకు మాకు చాలా సఫర్ అవుతున్నాం మేము. పది గంటలు అయింది, కనీసం ఇప్పుడు పదిహేను మంది బయటకు వెళ్ళిపోయారు. కనీసం కనీస సౌకర్యాలు లేవు, ఒక వాటర్ లేవు, ఒక భోజనం లేదు, కనీసం ఫ్యాన్లు కూడా వేయడం లేదు. జనాలు చాలా ఇబ్బంది పడుతున్నారు. ఇప్పుడు దగ్గర పదిహేను గంటల వచ్చి చాలా సఫర్ అవుతున్నాము. ఇంత మట్టుకు రిలీజ్ చేయలేదు. ఇక్కడ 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 ఆఫ్ చేయబట్టి దగ్గర దగ్గర మూడు గంటలు అయింది. కనీస సౌకర్యాలు కూడా లేవు. ఇట్లయితే ఎట్లా అంటే మీరు దయచేసి మమ్మల్ని సహకరించే ముందుకు పంపగలరని కోరుకుంటున్నాం.
మేము పెద్దవాళ్ళం అయినాం, అరవై ఏళ్ళు వచ్చినాయి, షుగర్లు బీపీలు ఉన్నాయి. మమ్మల్ని పట్టించుకుంటాం లేదు, పోలీసు వాళ్ళు కూడా పట్టించుకోవట్లే. విఐపీలకే ఇస్తున్నారు దర్శనాలు, కానీ మాలాంటి వాళ్ళకి లేడీస్ కి ఇవ్వట్లేదండి. మీరు దయచేసి ఇప్పటికి వచ్చి పది పదిహేను గంటలైంది, దయచేసి మాకు లైన్ క్లియర్ చేయండి. మేము కంపార్ట్మెంట్లకు పంపించండి మమ్మల్ని, ఇక్కడ ఇబ్బంది పడుతున్నామండి మేము.
கேரளா தானே, டீ சாப்பாடு ஒண்ணுமே இல்லை. என்ன டைம்? இன்னும் ராத்திரி தானே வந்தாச்சு.
மார்னிங்ல இருந்து
கேரளா தானே, சாப்பாடு ஒண்ணும் இல்லை. ஒரு மணி முதல்ல இங்க தான் இருக்கு.